విహారి లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. దానికి లక్ష్మి అంబికమ్మ పెళ్ళి వద్దు అన్నారు, కానీ ఇప్పుడు ఈ పెళ్ళి చాలా ముఖ్యమని అంటుంది. ఎందుకు అని ఆలోచిస్తున్నాను అంటుంది లక్ష్మి. మా కోసం అలా అను అనుంటుంది, నువ్వెందుకు ఈ పెళ్లి గురించి ఇంత ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు విహారి. ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలి అంటే తల్లిదండ్రులు అబ్బాయి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూస్తారు, కానీ అంబికమ్మకు పెళ్లి కొడుకు నచ్చితే చాలు అని అనుకున్నారు అని అంటుంది లక్ష్మి. విహారి లక్ష్మితో కరణ్ సింగ్ మంచోడు కాదు అని అంటున్నావా అని అడుగుతాడు. అలా కాదు, పెళ్ళి అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అంటారు కదా, కానీ అలా చూడకుండా పెళ్లి చేస్తే అమ్మాయి జీవితం ఏమవుతుందో అన్నదానికి నేనే ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్ష్యం అని అంటుంది లక్ష్మి. ఆ మాటకు విహారి చాలా బాధపడతాడు. మనది పొరపాటు కాదు లక్ష్మి, దేవుడు నీకు నాకు ముడివేశాడు కాబట్టి అలా జరిగింది. అలాగే ప్రతి ఒక్కరి జీవితం జరగదు, నువ్వెక్కువ ఆలోచించకు అని అంటాడు. ఆలోచించకుండా ఎలా ఉంటాను విహారి గారు, ఇది నాకు కుటుంబమే, ఇక్కడున్న వాళ్ళంతా నా వాళ్ళే అంటుంది లక్ష్మి. చూసావా లక్ష్మి, నీ లోపల ప్రేమ ఉంది కాబట్టే నువ్వు నా వాళ్ళని నీ వాళ్ళు అంటున్నావు. నీ మనసులో నా మీద ప్రేమ బయటకు వచ్చేసింది, నువ్వు ఇంకేం మాట్లాడకు, నాకంతా అర్థమైపోయింది అని అంటాడు విహారి. ఇద్దరు ఒకరు ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. విహారి లక్ష్మి దగ్గరికి వెళ్ళడంతో లక్ష్మి బెడ్ మీద పడిపోతుంది. విహా విహారి కూడా లక్ష్మి మీద పడిపోతాడు. తర్వాత లక్ష్మి అక్కడి నుంచి బయటకి వెళ్ళిపోతుంది. ఇక కనకం తండ్రి ఆదికేశవకి కనకం కాపురం బెంగ పెట్టుకొని సర్పంచ్ కొడుక్కి కాల్ చేసి విహారి గురించి ఎంక్వైరీ చేయిస్తాడు. దాంతో ఆయన విహారి సంవత్సరం వరకు ఇక్కడ ఉండేవాడు, కానీ ఇప్పుడు లేడు అని హైదరాబాద్లో తిరి తెలిసిన వాళ్ళు ఉన్నారు, వారికి అడిగితే మీ అల్లుడు గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి అని అంటాడు. ఆదికేశవ బెంగ పెట్టుకుంటాడు. ఇండియాకు వచ్చేస్తే ఆ విషయం నాకు చెప్పడం లేదు ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి నిద్రపోతూ ఉంటే బాంబు పేలిన విషయం కలలో కనిపించి ఉలికిపడి లేస్తుంది. బాంబు పెట్టింది ఎవరో అని ఆలోచిస్తూ ఉంటుంది. అంబికమ్మ పెళ్లి జరుగుతుంటే సుభాష్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, సుభాష్ కూడా చేయొచ్చని అనుకుని వెంటనే సంధ్యకి కాల్ చేస్తుంది లక్ష్మి. బాంబు విషయం గురించి చెప్తుంది. ఇక సుభాష్ డీటెయిల్స్ ఇస్తుంది లక్ష్మి. ఇక మరోవైపు సుభాష్ అంబిక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రెండు రోజులు జాగ్రత్త పడితే మన పెళ్ళి అయిపోతుందని అనుకుంటూ ఉంటారు. లక్ష్మి విహా విహారికి ఎలాంటి డౌట్ రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. పద్మాక్షితో సహస్ర ఐవీఎఫ్ డాక్టర్తో మాట్లాడమని చెప్తుంది. పద్మాక్షి వెంటనే డాక్టర్కి కాల్ చేస్తుంది. లక్ష్మిలో ఎలాంటి సంకేతాలు కనిపించడం లేదని అంటుంది. సరోగసి క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ లేదని డాక్టర్ అంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, కంగారు పడద్దు, ఇంకా నాలుగైదు రోజులు రోజుల్లో లక్షణాలు కనిపిస్తాయని అంటుంది డాక్టర్. ఇక సహస్ర తల్లికి విహారీ ఫోన్ గురించి చెప్తుంది. ఫ్లాష్ బ్యాక్లో సహస్ర సెల్ పాయింట్కి వెళ్ళి డేటా గురించి అడుగుతుంది. ఫోన్ రి రిపేర్ అవ్వగానే ముందు నాకు చెప్పు అని చెప్పి డబ్బు ఇస్తుంది సహస్ర. ఇక మరోవైపు లక్ష్మికి సంధ్య కాల్ చేసి సుభాష్ మూడు రోజుల నుంచి కనిపించడం లేదని, ఎక్కడికో వెళ్ళా ఎక్కడికి వెళ్ళాడో ఎవరు చెప్పడం లేదని అంటుంది. అయితే సుభాష్ ఇదంతా చేస్తున్నాడని అనుకోవచ్చని సీసీటీవీ ఫుటేజ్ చూసి చెప్తానని సంధ్య అంటుంది లక్ష్మితో. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.